వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న నాయకత్వంలో ఈరోజు వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల తహసీల్దార్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన చాంద్ పాషా MROని MRPS దక్షిణ తెలంగాణ అధ్యక్షులు మల్లెపోగు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మల్లెపోగు మాట్లాడుతూ ఆత్మకూరు మండల కేంద్రంలోని దళితుల భూములు ఆక్రమణకు కాకుండా రక్షణ కల్పించాలి. పట్టాదారుడికి తెలియకుండా కొందరు అక్రమంగా భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అట్టివారిపై చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలి. ప్రభుత్వం దళితులకు కేటాయించిన భూములకు హక్కులు కల్పించాలి. ధరణిలో జరిగిన అక్రమాలను వెలికితీసి భూ బాధితులకు న్యాయం చేయాలని, అదేవిధంగా ప్రతి నెల 30వ తేదీన మండలంలోని గ్రామాలలో సివిల్ రైట్ డే నిర్వహించి దళితులను ఆలయం ప్రవేశం చేయించి సహపంక్తి భోజనం చేయాలి అని MROని కలిసి మాట్లాడడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా నాయకులు బూరెడ్డిపల్లి వెంకటయ్య, ఎం కృష్ణ, రత్నం, రంజిత్లు పాల్గొన్నారు.